సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో నటీనటులుగా అడుగుపెట్టిన తర్వాత ఏ పాత్ర అయినా చెయ్యాలి, నేను ఈ పాత్ర చేయను అని వెనకాడడం అనేది ఒక యాక్టర్ లక్షణం కాదు. అందుకే స్టార్ హీరోయిన్లు ఓన్లీ భార్యలుగా మాత్రమే కాకుండా తల్లిగా, చెల్లిగా, అక్కగా, వదినగా ఇలా ఏ పాత్రలోనైనా చేస్తూ ఉంటారు. కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్న సమయంలో హీరోయిన్ రోల్కి పరిమితమైపోతారు. ఆ తర్వాత క్యారెక్టర్ రోల్స్ చేస్తూ ఉంటారు. అయితే ఒక హీరోకి భార్యగా నటించి మళ్ళీ అదే హీరోకి చెల్లిగా నటించడం అంటే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కానీ వీరు మాత్రం యాక్టింగ్ ఫీల్డ్లో ఇలాంటి సెంటిమెంట్స్ ఏమీ పెట్టుకోకూడదు అని చెప్తూ చెల్లిగా కూడా నటించి మెప్పించారు. వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కృష్ణ సౌందర్య. అమ్మ దొంగ, పుట్టింటి గౌరవం వంటి సినిమాలో కృష్ణకు ప్రియురాలిగా, భార్యగా సౌందర్య నటించింది. అయితే రావణ మూవీలో సౌందర్య కృష్ణ సిస్టర్ రోల్లో కనిపించి ఆశ్చర్యపరిచింది. కానీ ఈమె కొన్ని సినిమాల్లో ప్రియురాలిగా చేశారు. ఇక చిరంజీవి రమ్యకృష్ణ. అల్లుడా మజాకా, ఇద్దరు మిత్రులు ముగ్గురు మొనగాళ్ళు సినిమాలో చిరంజీవి రమ్యకృష్ణ లవర్స్ భార్యాభర్తలుగా కనిపించారు. చక్రవర్తి సినిమాలో మాత్రం చిరంజీవికి చెల్లిగా రమ్యకృష్ణ యాక్ట్ చేశారు. ఇక ఎన్టీఆర్ సావిత్రి. గుండమ్మ కథ సినిమాలో ఎన్టీఆర్ సావిత్రి భార్యాభర్తలుగా కనిపించిన సంగతి తెలిసిందే. కానీ రక్త సంబంధం చిత్రంలో వీరిద్దరూ అన్న చెల్లెలుగా కనిపించి అందరినీ ముక్కున వేలు వేసుకునేలా చేశారు. ఇక ప్రకాష్ రాజ్ జయసుధ. ప్రకాష్ రాజ్ జయసుధ చాలా సినిమాలో హస్బెండ్ అండ్ వైఫ్గా కనిపించి మెప్పించారు. అయితే సోలో సినిమాలో జయసుధ ప్రకాష్ రాజ్కి సిస్టర్గా కనిపించింది. ఇక చిరంజీవి నయనతార. సైరా సినిమాలో నయనతార చిరు వైఫ్గా నటించి మెప్పించింది. గాడ్ ఫాదర్లో మాత్రం వీరిద్దరూ బ్రదర్ అండ్ sisters గా కనిపించి ఆకట్టుకున్నారు. ఇక రాజేంద్ర ప్రసాద్ రంభ. ఆ ఒక్కటి అడక్కు సినిమాలో ఈ నట కిరీటి అందాల తార రంభతో భార్యాభర్తలుగా నటించారు. హిట్లర్ సినిమాలో మాత్రం బ్రదర్ అండ్ సిస్టర్ గా యాక్ట్ చేశారు. ఇక సురేష్ సౌందర్య. సురేష్ సౌందర్య అమ్మోరు మూవీలో హస్బెండ్ అండ్ వైఫ్ గా నటించి వావ్ అనిపించారు. దేవి పుత్రుడులో సిస్టర్ గా సౌందర్య కనిపించారు.